Welcome to Guntur property information YouTube channel. రాజధాని కేంద్రంగా సంపద సృష్టి, అమరావతి ఆర్థిక ప్రగతికి నవీ ముంబై ఎకనామిక్ మోడల్. సిడ్కోతో చేతులు కలిపిన రాష్ట్ర ప్రభుత్వం. అమరావతి రాజధానిగా భవిష్యత్తులో సంపద సృష్టికి అనుసరించాల్సిన విధానాలపై నవీ ముంబైను రాష్ట్ర ప్రభుత్వం మోడల్గా తీసుకుంది. మహారాష్ట్రలో నవీ ముంబైను నిర్మించిన అక్కడి City and Industrial Development Corporation of Maharashtra Limited CIDCO ఏ విధంగా ప్రబల ఆర్థిక శక్తిగా నిలిచిందో, అదేవిధంగా అమరావతి ఆర్థికాభివృద్ధికి పాటించాల్సిన పద్ధతులపై సహకారం తీసుకునేందుకు నిర్ణయించింది. ప్రభుత్వ ఆహ్వానం మేరకు అమరావతి వచ్చిన సిడ్కో ఆర్థికవేత్తలు షేక్ మొహమ్మద్ గారు, కళ్యాణ్కర్లతో మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కె భాస్కర్ తదితరులు సమావేశమయ్యారు. రాజధానిని సంపద కేంద్రంగా తయారు చేయడానికి నిర్మాణ దశ నుంచే తీసుకోవాల్సిన అంశాలపై దృష్టి సారించామని, దీనికి తగిన సూచనలు అందించాల్సిందిగా సిడ్కో ఆర్థికవేత్తలను వారు కోరారు. దీనికి సిడ్కో ఆర్థికవేత్తలు స్పందిస్తూ నవీ ముంబై నిర్మాణంలో అనుసరించిన ఆర్థికాభివృద్ధి విధానాలను పవర్ పాయింట్ వీడియో ప్రజెంటేషన్ రూపంలో వివరించారు. వ్యాపార వాణిజ్య రంగాల అభివృద్ధితో పాటు ఉద్యోగ, ఉపాధి కల్పనలపై ప్రణాళికలను సిడ్కో ఏ విధంగా అమలు చేసిందో చెప్పారు. రోడ్డు రవాణా వ్యవస్థలపై దృష్టి సారించామని తెలిపారు. అన్ని రంగాల్లోనూ డిజిటల్ కనెక్టివిటీ చేపట్టామన్నారు. ఇలా అన్ని ప్రధాన అంశాలను సమన్వయం చేసుకుంటూ స్థూలంగా ఒక ఆర్థిక మోడల్ సిటీకి రూపకల్పన చేస్తామని చెప్పారు. నవీ ముంబై స్వయం ప్రతిపత్తి సాధనపై కూడా సుదీర్ఘంగా చర్చించారు. నవీ ముంబై బ్రాండ్ను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళింది, ఆర్థిక కార్యకలాపాలకు దోహదం చేసేలా రోడ్డు, రైలు మార్గాల నిర్మాణాలు, విమానాశ్రయ అభివృద్ధి వంటి చర్యలతో పాటు నగరాభివృద్ధిలో ప్రజలను పెద్ద ఎత్తున భాగస్వామ్యం చేయడం వల్ల అనుకున్న లక్ష్యాలను ఇంకా వేగంగా చేపట్టినట్లు వారు వివరించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ guntur ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.